హాయ్ అండి, ఇవాళ మనం మిక్స్డ్ చనా దాల్తో ఒక రైస్ ప్రిపేర్ చేద్దాం. ఇది ఒక మంచి హోల్సమ్ ఫుడ్ ఇంకా ఫ్లేవర్ఫుల్ డిష్. దీనికోసం ఒక చిన్న గ్లాస్తో మిక్స్డ్ చనా దాల్ తీసుకున్నాను. దీనిలో వైట్ గ్రీన్ బఠానీ ఉంది, వైట్ రెడ్ గ్రీన్ శనగలు కూడా ఉన్నాయి. దీంతోపాటు కాసిని పెసలు కూడా వేసి దాన్ని కడిగి ఓవర్ నైట్ సోక్ చేశాను. పొద్దున దాన్ని కుక్కర్లో వేసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడకపెట్టుకోవాలి. మీరు ఇంకా కావాలనుకుంటే కార్న్ కానీ బొబ్బర్లు కానీ అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మిక్స్డ్ చనా దాల్తో రైస్ డెలీషియస్ అండ్ న్యూట్రిషియస్. అయితే ఏ గ్లాస్తో మనము పప్పులు తీసుకున్నామో అదే గ్లాస్తో రైస్. కొంచెం రైస్ తగ్గించినా పర్వాలేదు కానీ పెంచద్దు. అయితే నేను ఇక్కడ చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా లేదు బాస్మతి రైస్ అయినా తీసుకుని ఒక గంట పాటు కడిగి అట్టే పెట్టుకోండి. కుక్కర్లో పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేడెక్కాక కొద్దిగా షాజీరా, దాంతోపాటు స్టార్ అనైజ్, జావిత్రి, మరాఠీ మొగ్గ, లవంగాయ, యాలుక్కాయ, చెక్క ఇవన్నీ కూడా హోల్వి వేసేసేయండి. దాంతోపాటు ఒక రెండు బే లీఫ్ కూడా, బిర్యానీ ఆకు. అవి వేగి కొంచెం మంచి వాసన వస్తున్న టైంలో ఉల్లిపాయలు, ఉల్లిపాయలతో పాటు కాస్త అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కలిపి నూరుకున్న ఒక హాఫ్ స్పూన్ ముద్ద, ఇవి కూడా వేగాక ఒక టమాటా. టమాటా అయితే కనపడకుండా మంచిగా మగ్గిపోవాలి. మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. టమాటా పూర్తిగా మగ్గాక దానిలో ఒక పచ్చిమిర్చి, ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అవి కూడా ఒక నిమిషం పాటు వేగనిద్దాం. దానిలో ఇప్పుడు మనం పొడి మసాలా వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, కొద్దిగా కారం. ఇవి మాడకుండా ఉప్పు కూడా వేసేసేయండి. ఇవి మాడకుండా వేపుకోవాలి. మనం చాలా తక్కువ నూనె వేసాం కదా, కావాలంటే ఒక స్పూను ఆయిల్ యాడ్ చేయండి. మసాలాలన్నీ వేగిన తర్వాత దానిలోనే మనం ఉడకబెట్టుకున్న మిక్స్డ్ బఠానీ, శనగలు అన్నీ వేసేద్దాం.
అవి కూడా ఒకటి రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత ఒక రైస్కి రెండు గ్లాసుల నీళ్లు చొప్పున ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోద్దాం. వాటర్ పోసి మూత పెట్టి నీళ్లు ఒక్క నిమిషం పాటు మరగనిద్దాం. మరిగిన వాటర్లోకి మనం నానబెట్టుకున్న బియ్యం వేసేయటమే. ఈ మిక్స్డ్ దాల్ రైస్ మైల్డ్ స్పైసెస్తో భలే ఉంటుందండి. ఇప్పుడు శ్రావణ మాసంలో శనగలైతే రెడీ ఉంటాయి కదా ఎక్కువగా, సో ఒట్టి శనగలతో అయినా ఇలా రైస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్రోటీన్ రిచ్ and ఫైబర్ రిచ్ కూడా. లంచ్ బాక్స్లోకి డిన్నర్కి కూడా ఇది చాలా బాగుంటుంది. దీన్ని కాసేపు మూత పెట్టి ఉడకనిద్దాం. ఒకసారి మొత్తం కలిపి మళ్ళీ కాసేపు ఉడకనివ్వాలి. ఇది కొంచెం తిన్నా మంచిగా కడుపు నిండుతుంది. అది మాత్రమే కాదు, శరీరానికి కావలసిన ప్రోటీన్, ఫైబర్, ఎనర్జీ అన్నీ అందుతాయి. మరి కాసేపు మగ్గనిద్దాము రైస్ని. ఎంతో గుమగుమలాడుతూ మన protein rich, fibre rich food ready అయిపోయింది. ఇది చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే. ఏ గ్లాస్తో అయితే పప్పులు తీసుకున్నారో అదే గ్లాస్తో రైస్ తీసుకోండి. దానిలో లాస్ట్లో కాస్త నిమ్మరసం, కొంచెం కొత్తిమీర, ఒక టూ స్పూన్స్ కొంచెం గీ కూడా యాడ్ చేశాను. మనం ఫస్ట్లో ఆయిల్ చాలా తక్కువ వేసాం కదా, సో ఒక టూ స్పూన్స్ గీ వేసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్గా బాగుంటుంది రైస్. సో మొత్తం కలిపేసి ఒక్కసారి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కదపకుండా ఉంచేసేయండి. ఈ లోపల మనం పెరుగు చట్నీ రెడీ చేసుకుందాం. కాస్త క్యారెట్ కోరి దానిలోనే ఒక రెండు మూడు స్పూన్లు పెరుగు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని పెరుగు చట్నీ రెడీ చేసుకుందాం. దీనిలోకి అప్పడమైన పికిలైనా కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో సింపుల్గా చేసుకునే మన మిక్స్డ్ దాల్ రైస్. ఎక్కువ మసాలాలు వేయకుండా ఇలా సింపుల్గా లైట్గా చేసుకుంటే మనకి ఎంతో హెల్దీ ఇంకా ఫ్లేవర్ఫుల్ డిష్ రెడీ అయిపోతుంది. పొట్ట నిండుతుంది, ఆకలి కూడా త్వరగా వేయదు.